అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాల శుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీ జీవితానికి అర్థమొచ్చే ఒక పెద్ద బంగారు శుభవార్తని మీ జీవిత భాగస్వామి మీకు అందిస్తారు. ఆ శుభవార్త మీ జీవితాన్నే మార్చేస్తుంది. సంతోషంలో మీరు మద్యం సేవించవచ్చు. ఇలా చేయకండి, జాగ్రత్త. అవసరమైన పనులను వీలైనంత త్వరగా పూర్తి చేయాలని పట్టుబట్టండి. సమయం అనుకూలత మధ్యాహ్నం నుండి ప్రభావితం కావచ్చు. బడ్జెట్పై నియంత్రణను కొనసాగించండి. పనిపై దృష్టిని పెంచండి. న్యాయపరమైన విషయాల్లో తప్పులు చేయకుండా ఉండండి. ఉత్తమ వ్యక్కుంభ నుండి మద్దతు ఉంటుంది. అతిగా ఆవేశపడకండి. ప్రతిపక్షాల పట్ల జాగ్రత్తగా ఉండండి. పెట్టుబడి ప్రయత్నాలలో కార్యాచరణ ఉంటుంది. కెరీర్ వ్యాపారం అలాగే ఉంటుంది. సుదూర దేశాల వ్యవహారాల్లో చురుకుదనం ప్రదర్శిస్తారు. ఆర్థిక వ్యాపార విషయాలలో జాగ్రత్తలు పెరుగుతాయి. నేర్చుకునే మరియు సలహాల విధానాన్ని అవలంబిస్తారు. ఆర్థిక ప్రయోజనాల విషయానికి వస్తే వృత్తిపరమైన పనిలో స్పష్టత తీసుకురండి. పనితీరులో అప్రమత్తత పాటించండి. ప్రణాళిక ప్రకారం పనిచేస్తాం. వ్యాపార ప్రయత్నాలలో ఓపికగా ఉంటారు. మోసానికి బాధితురాలిగా మారడం మానుకోండి. వ్యాపారం కోసం అనవసరమైన విషయాలను విస్మరించండి. పుకార్లకు లొంగకండి. విధాన నియమాలను నొక్కి చెప్పండి. వృత్తిపరమైన విషయాల్లో సుఖంగా ఉంటారు. టెంప్టింగ్ ఆఫర్ల ద్వారా టెంప్ట్ అవ్వకండి. వ్యాపార కార్యకలాపాలు సాధారణంగానే ఉంటాయి. ప్రత్యర్థులు చురుకుగా ఉంటారు. ఆరోగ్య నైతికత విషయానికి వస్తే రియల్ ఎస్టేట్, నిర్మాణ రంగాలకు చెందిన వారికి అనుకోని అవాంతరాలు ఎదురవుతాయి. తల్లిదండ్రుల ఆజ్ఞం పట్ల శ్రద్ధ చూపించాలి. కుటుంబ సభ్యులతో సమయం గడిపే ప్రయత్నం చేస్తారు. మనసును ఏదో వెలితి బాధిస్తుంది. గణపతి ఆరాధన మంచిది. ధనాలాభం విషయానికి వస్తే కాంట్రాక్టులు, అగ్రిమెంట్లకు ఇది సమయం కాదు. రవాణా, బోధనా, స్టేషనరీ, ఏజెన్సీ, మార్కెటింగ్ రంగాల వారు జాగ్రత్తలు పాటించాలి. చర్చల సమయంలో తొందరపాటు తగదు. అన్నదమ్ముల వైఖరి మనస్తాపం కలిగిస్తుంది. రాములవారి ఆలయాన్ని దర్శించండి. ప్రేమ స్నేహం విషయానికి వస్తే పెట్టుబడులు, ఆర్థిక లావాదేవీల్లో ఆచితూచి వ్యవహరించాలి. ఖర్చులు అదుపు తప్పే అవకాశముంది. ఆర్థిక విషయాల కారణంగా మనస్పర్ధలు వస్తాయి. విలువైన వస్తువుల కొనుగోలు సందర్భంగా నాణ్యత గమనించాలి. అన్నదానం చేయడం శుభప్రదం. తలపెట్టిన పనులు పూర్తి కాకపోవడంతో మనసు చికాకుగా ఉంటుంది. కొత్త పనుల ప్రారంభానికి ఇది సమయం కాదా. అనవసర విషయాల్లో జోక్యం తగదని గ్రహించండి. మీ ఆలోచనలు సమీక్షించుకుంటారు. వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించండి. అనవసరమైన అపనిందల ఎదుర్కోవాల్సి రావచ్చు. సినిమాలు, రాజకీయ రంగాల వారు జాగ్రత్తలు పాటించాలి. దూరంలో ఉన్న బంధుమిత్రులకు సంబంధించిన ఒక సమాచారం ఆవేదన కలిగిస్తుంది. ఫోటోగ్రఫీ, రచనలు, సేవారంగాల వారికి శుభప్రదం. రామాలయాన్ని దర్శించండి. బృంద కార్యక్రమాల కోసం ఖర్చులు అంచనాలు మించే అవకాశం ఉంది. స్టాక్ మార్కెట్ లావాదేవీలు, పెట్టుబడుల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. రుణ ప్రయత్నాలు ఫలించకపోవచ్చు.
శ్రీ వెంకటేశ్వర అష్టోత్తర నామస్తోత్ర పారాయణ మంచిది. ఉద్యోగ ప్రయత్నాలు ఫలించకపోవచ్చు. పై అధికారు వైఖరి మనస్తాపం కలిగిస్తుంది. ప్రముఖుల సహకారంతో లక్ష్య సాధనకు ప్రయత్నిస్తారు. ప్రభుత్వ ఉద్యోగులు మాటపడాల్సి వస్తుంది. పెద్దలతో వివాదాలకు దూరంగా ఉండటం మేలు. గోసేవ మనసుకు స్వాంతన కలిగిస్తుంది. రవాణా, పోలీస్, విద్యారంగాల వారు జాగ్రత్తలు పాటించాలి. పైచదువుల కోసం చేసే ప్రయత్నాల్లో చిన్న పొరపాట్ల కారణంగా నష్టపోతారు. మీ అంచనాలు తలకిందులయ్యే అవకాశం ఉంది. న్యాయ వివాదాల్లో చిక్కుకునే ప్రమాదముంది. రామచంద్ర రస్వామి ఆరాధన మంచిది. సకాలంలో డబ్బు చేతికి అందుకపోవడంతో ఇబ్బంది పడతారు. ఖర్చులు అధికం. పన్నుల వ్యవహారాల వల్ల చిక్కులు ఎదురవుతాయి. విలువైన వస్తువులు కోల్పోయే ప్రమాదముంది. ఆస్పత్రులు సందర్శించాల్సి రావచ్చు. వెంకటేశ్వర స్వామిని దర్శించండి. లక్కీ సంఖ్య 46. Lucky colour cyan.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈరోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.